Rajababu Telugu చలనచిత్ర రంగంలో రెండు దశాబ్దాల పాటు హాస్యనటునిగా వెలుగొందారు రాజబాబు. శతాబ్దపు హాస్య నటుడిగా ప్రశంసలు అందుకున్న గొప్ప వ్యక్తి. అక్టోబర్ ఇరవై పంతొమ్మిది వందల ముప్పై ఐదు తేదీన పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో పుట్టిన రాజబాబు పూర్తి పేరు పుణ్యమూర్తుల అప్పలరాజు. తల్లిదండ్రులు శ్రీ పుణ్యమూర్తుల ఉమామహేశ్వరరావు, శ్రీమతి రవణమ్మ. నిడదవోలులోని పాఠశాలలో చదువుతూనే బుర్రకథ నేర్చుకోవటానికి శ్రీ అచ్యుతరామయ్య గారి దగ్గర చేరాడు. ఇంటర్మీడియట్ పూర్తయిన తరువాత ఉపాధ్యాయ శిక్షణ కోర్సు ముగించి తెలుగు ఉపాధ్యాయుడిగా కొద్ది కాలం పనిచేశారు. ఉపాధ్యాయునిగా పనిచేసేటప్పుడే నాటకాల్లో పాలు పంచుకునేవాడు. రాజాబాబు డిసెంబర్ ఐదు పంతొమ్మిది వందల అరవై ఐదు తేదీన లక్ష్మీ అమ్ములను వివాహమాడారు. వారికి నాగేంద్రబాబు, మహేష్ బాబు అనే ఇద్దరు బిడ్డలు పుట్టారు. ఒకసారి నాటకంలో రాజబాబును చూసిన పుట్టిల్లు సినిమా దర్శకుడు గరికపాటి రాజారావు సినిమాలో చేరమని ఉత్సాహపరిచాడు. దాంతో చెప్పాపట్టకుండా పంతొమ్మిది వందల అరవై ఫిబ్రవరి ఏడున మద్రాసుకు చేరుకున్నాడు. పూట గడవటానికి హాస్యనటుడు అడ్డాల నారాయణరావు పిల్లలకు ప్రైవేటు చెప్పేవాడు. కొన్నాళ్ల తర్వాత అడ్డాల నారాయణరావు రాజబాబుకి సమాజం సినిమాలో అవకాశం కల్పించాడు. మొదటి సినిమా తర్వాత తండ్రులు కొడుకులు, కులగోత్రాలు, స్వర్ణగౌరి, మంచి మనిషి మొదలగు చిత్రాల్లో అవకాశాలు వచ్చాయి. స్వర్ణగౌరి చిత్రానికి గాను మూడు వందల యాభై రూపాయలు మొట్టమొదటి పారితోషికంగా స్వీకరించాడు. మొదటి చిత్రం విడుదల తర్వాత వచ్చిన చిన్న చిన్న పాత్రల్లో నటిస్తూనే కుక్కపిల్ల దొరికిందా, నాలుగిళ్ల చావిడి, అల్లూరి సీతారామరాజు మొదలగు నాటకాలు వేశాడు. జగపతి ఫిలిమ్స్, విబి రాజేంద్ర ప్రసాద్ చిత్రం అంతస్తులు చిత్రంలో నటించినందుకు గాను మొట్టమొదటిసారిగా పెద్ద మొత్తం పదమూడు వందల రూపాయల్ని పారితోషికంగా పొందాడు. తరువాత వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాకుండా వరుసగా నిర్మాణ సంస్థలు నిర్మించిన ఎన్నో చిత్రాల్లో నటించాడు. ఆ సమయంలో ఆకాశ రామన్న, సతీ శబరి, ప్రచండ భైరవి, సత్యహరిశ్చంద్ర, సంగీత లక్ష్మి, పరమానందయ్య శిష్యుల కథ, ఉమ్మడి కుటుంబం, విచిత్ర కుటుంబం లాంటి చిత్రాల్లో నటించాడు. రాజబాబుకు జంటగా లీలారాణి, మీనాకుమారి, ప్రసన్నరాణి, గీతాంజలి లాంటి వారు నటించినా ప్రేక్షకాదరణ పొందిన జోడీ మాత్రం రమాప్రభ అనే చెప్పాలి. ఇద్దరు అమ్మాయిలు, ప్రేమ్ నగర్, ఇల్లు ఇల్లాలు, పల్లెటూరి బావ, సెక్రటరీ, జీవన జ్యోతి, కార్తీక దీపం, అడవిరాముడు, సోగ్గాడు లాంటి చిత్రాలు రాజబాబు రమాప్రభ జోడీకి మంచి హాస్య జంటగా పేరు తెచ్చాయి. రాజాబాబు తాత మనవడు, పిచ్చోడి పెళ్లి, తిరుపతి, ఎవరికి వారే యమునా తీరే, మనిషి రోడ్డున పడ్డాడు లాంటి సినిమాల్లో హీరోగా నటించాడు. ఈ సినిమాలో ఎవరికి వారే యమునా తీరే, మనిషి రోడ్డున పడ్డాడు సినిమాలను స్వయంగా బాబ్ అండ్ బాబ్ ప్రొడక్షన్స్ అన్న నిర్మాణ సంస్థ పేరుతో నిర్మించారు. సినిమాలో ప్రేక్షకులను తన అద్భుత నటనతో కడుపుబ్బా నవ్వించిన రాజబాబు నిజ జీవితంలో గొప్ప తాత్విక ఆలోచనలు కలవాడు. ప్రతి ఒక్క సంవత్సరం తన పుట్టినరోజు సందర్భంగా పాతతరం నటుల్ని, నటీమణుల్ని సత్కరించేవాడు. ప్రత్యేకంగా హాస్యంలో తనకు స్ఫూర్తినిచ్చిన బాలకృష్ణను సత్కరించాడు. రాజబాబుచే సత్కారం పొందిన వారిలో ఇంకా డాక్టర్ శివరామకృష్ణయ్య, సూర్యకాంతం, సావిత్రి, రేలంగి మొదలగు ప్రముఖులు ఉన్నారు. ఎన్నో సంస్థలకు ఎన్నెన్నో విరాళాలిచ్చిన దాత రాజాబాబు. రాజమండ్రిలో చెత్తా చెదారం శుభ్రపరిచే వాళ్లకు అదే ఊరిలో దానవాయిపేటలో భూమి ఇచ్చాడు. అంతేకాక కోరుకొండలో జూనియర్ కాలేజీ కట్టించాడు. దాని పేరు కూడా ఆయన పేరు మీదే రాజాబాబు జూనియర్ కళాశాలగా ఉంది. వరుసగా ఏడు సార్లు ఫిల్మ్ఫేర్ అవార్డు పొందిన మొట్టమొదటి హాస్యనటుడు రాజబాబు. ఆయన జీవితంలో మొత్తం తొమ్మిది ఫిల్మ్ఫేర్ అవార్డులు, మూడు నంది బహుమతులు, ఎన్నెన్నో అవార్డులు, రివార్డులు పొందారు. చెన్నై ఆంధ్ర క్లబ్ వారు వరుసగా ఐదు సంవత్సరాలు రోలింగ్ షీల్డ్ ని ప్రదానం చేశారు. అంతేకాక శతాబ్దపు హాస్య నటుడిగా అవార్డులు పొందారు. రాజబాబుకు ఘంటసాల పాటలంటే ఎంతో ఇష్టం. మహాశివరాత్రి రోజు ఘంటసాల వర్ధంతి అయిన ఫిబ్రవరి పదకొండు రోజున మొత్తం ఘంటసాల పాటలు వింటూనే ఉంటారు. అదే రోజు రాత్రి గొంతులో ఏదో ఇబ్బంది వచ్చి హైదరాబాద్ లోని తెరిసా ఆసుపత్రికి చేరారు. ఆ ఆసుపత్రిలోనే పంతొమ్మిది వందల ఎనభై మూడు ఫిబ్రవరి పద్నాలుగున తెలుగు సినీ అభిమానుల్ని శోక సముద్రంలో ముంచి స్వర్గస్థుడయ్యాడు. అనుకరించటానికి అసాధ్యమైన ప్రత్యేకమైన శైలి రాజబాబుది. ఆయన మరణంతో తెలుగు చిత్రసీమకు కలిగిన లోటు ఎప్పటికీ తీర్చలేనిది. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.